కన్నడ నుంచి తెలుగు serials వచ్చారు మీరు.
అవును.
ఫస్ట్ కన్నడ అంటే serials లోకి వెళ్ళాలి, కన్నడ ప్లాట్ఫామ్ ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు? బై బర్త్ కన్నడ మీరు.
లేదు లేదు లేదు. అంటే నాకు ఇండస్ట్రీకి వస్తానని ప్లానే లేదు యాక్చువల్లీ. నేను ఒక పల్లెటూరు నుంచి సిటీకి వచ్చిన అమ్మాయి. ఒక పని కోసం పని కావాలి అని వెతుకుతున్నా. అప్పుడు ఒక ఫ్రెండ్ నుంచి ఆహ్, సిరిగంధ శ్రీనివాసమూర్తి అని నా boss, he's documentary film maker అన్నమాట. సో ఆయన దగ్గరకు వెళ్ళాను. అక్ అక్కడ నుంచి డైరెక్షన్ డిపార్ట్మెంట్ నుంచి తర్వాత ఆర్టిస్ట్గా వచ్చాను.
ఓకే, ఫస్ట్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ లో
అవును, డాక్యుమెంటరీ ఫిల్మ్ మేకర్గా చాలా డాక్యుమెంటరీస్ చేశాను. ఈవెన్ కర్ణాటక ఇన్ఫర్మేషన్ డిపార్ట్మెంట్కి అండ్ టూరిజం డిపార్ట్మెంట్కి. సో చాలా డాక్యుమెంటరీ వర్క్ చేశాను. తర్వాత కొంచెం ఎందుకో యాక్టింగ్ చేయాలి అనిపించింది. సో టూ థౌజండ్ ట్వెల్వ్లో స్టార్ట్ చేశాను అనమాట acting.
two thousand twelve. Okay, కన్నడలో చేశారు serials.
twelve కన్నడనే.
ఓకే, బాగా కన్నడలో మంచి ఫేమ్ ఇచ్చిన సీరియల్ ఏంటి మీకు?
నాకు జోకాలిని నా ఫస్ట్ సీరియల్, హీరో చెల్లి క్యారెక్టర్, అది మంచి ఫేమ్ ఇచ్చింది. అండ్ ఆల్మోస్ట్ ఒక సిక్స్టీన్ సెవెంటీన్ serials చేసా, అన్ని మంచి మంచి క్యారెక్టర్ చేశాను. అండ్ మంచి గుర్తింపు తీసుకొచ్చిన క్యారెక్టర్సే అన్నీ.
అవునా? అక్కడ చేసినా కూడా ఎక్కువ నెగిటివ్ రోల్స్ ఏనా?
లేదు లేదు, అక్కడ అన్నీ చేశాను. కామెడీ కామెడీ కూడా చేశాను, ఆ, ఏడిపించాను అందరినీ, నవ్వించాను, అన్నీ చేశాను. ఇక్కడ మాత్రం విల విలన్గా గుర్తించుకుంది మాత్రం తెలుగులోనే.
తెలుగులోనే. ఓకే, అంటే తెలుగులో ఇప్పుడు trinayani serial కాకుండా అంతకు ముందు కూడా మీరు ఒక రెండు మూడు serials చేస్తున్నారు. సో తెలుగు ప్లాట్ఫామ్ కి ఎందుకు వచ్చారు అసలు? ఎవరు అంటే ఎవరు మీకు ఫస్ట్ అవకాశం ఇచ్చారు?
నాకు యాక్చువల్లీ నిన్నే పెళ్ళాడితే నా తెలుగులో ఫస్ట్ సీరియల్. దానికి ఏంటంటే దాంట్లో అనుష చేసింది. అనుష ఇలా ఒక క్యారెక్టర్ని వెతుకుతున్నాము అన్నప్పుడు తను నన్ను రెఫర్ చేసిందంట, ఇలా ఉన్నారు చూడండి అని. సో త నేను అనుషతో ఒక ప్రాజెక్ట్ చేశాను కన్నడలో, రాధారమణ అని. సో అప్పుడు వాళ్ళు నన్ను ఫోటో చూసి ఫేస్బుక్లో, యాక్చువల్లీ ఫేస్బుక్లో నా ఇది ప్రొఫైల్స్ అన్నీ చూసి తర్వాత నాకు కాల్ చేశారనమాట అన్నపూర్ణ స్టూడియోస్ నుంచి.
స్టూడియోస్ నుంచి. ఓకే, ఫస్ట్ అంటే సీరియల్ అన్నపూర్ణ స్టూడియోస్ కి వర్క్ చేస్తారు.
అన్నపూర్ణనే స్టార్ట్, ఇప్పుడు కూడా అన్నపూర్ణలోనే <laughs> ట్రావెల్ అవుతున్నాను. సో అన్నపూర్ణ అండ్ జీ తెలుగు రెండు నాకు ఇది ప్లాట్ఫామ్ అనమాట తెలుగులో.
trinayani serial వచ్చేసరికి అంటే మంచి నెగిటివ్ రోల్ అయినా సరే మీకంటూ ప్రత్యేకమైన అంటే తిలోత్తమ అనే పేరుకి అందులో చాలా మంచి గుర్తింపు ఉంది, రైట్? చెప్పుకోవాలంటే అంటే ఆ క్యారెక్టర్ కోసమే కొంతమంది సీరియల్ చూడడం కూడా జరుగుతుంది. So what about that?
Actually Tilottama character నాకు వచ్చింది అదృష్టం అని చెప్పుకోవాలి. Because అది వేరే ఎవరో చేయాల్సిన ఒక క్యారెక్టరు లాస్ట్ మూమెంట్లో అక్కడ ఇదవ్వట్లేదు అని నాకు వచ్చింది. అప్పుడు నేను ఆహ్, నిన్నే పెళ్ళాడతా చేస్తున్నా. అది కూడా అన్నపూర్ణ ప్రాజెక్టే కాబట్టి సో వాళ్ళేం చేశారు, సరే ఓకే పవిత్రని ట్రై చేద్దాం దీనికి అని. సో దాంట్లో లుక్ వచ్చేసరికి నేను కరెక్ట్‌గా సెట్ అయ్యానన్నమాట. అంటే ఇప్పుడు ఒక నెగెటివ్ ఒక విలన్ అంటేనే ఆ లుక్ వేరేలా ఉంటది అని అనుకుంటారు. ఎక్స్‌పెక్ట్ చేసుకుంటారు. ఒక రగడ్ లుక్కు లేకపోతే ఒక చూస్తేనే నెగెటివ్ ఫేస్ అనిపిస్తుంది. కానీ ఇక్కడ పాజిటివ్ ఫేస్ దాంట్లో ఒక నెగెటివ్ ఉంది అని చూపించింది తిలోత్తమ క్యారెక్టరు. సో ఆ క్యారెక్టర్‌ని నేను ప్రెజెంట్ ఎలా చేశానో అది ఆడియన్స్ బాగా తీసుకున్నారు. సో అది నా అదృష్టం అని చెప్పుకోవాలి అంతే.
అంటే నిజంగా అంటే కొన్ని కొన్ని సినిమాస్ లో కూడా చూస్తే మనము ఫేస్ అంతా పాజిటివ్ గా ఉంటుంది, లోపలంతా నెగిటివిటీ అన్నట్టు ఉంటుంది.
లో అవును.
సో సేమ్ ఒక సినిమా చూస్తుంటే మనకి ఒక ఎలాంటి ఫీలింగ్ వస్తుందో ఇది చూసినా కూడా సేమ్.
ఇక్కడ కూడా ఇప్పుడు ఒక మదర్, మదర్ అంటే ఏంటి? ఆ సాఫ్ట్ ఫేసు, సాఫ్ట్ కార్నరు, ఆహ్, నాన్న, ముద్దు, బంగారం అనుకోని టక్కమని ఆ విలనిజం చూపించడం.
సీరియల్ స్టార్టింగ్ టైంలో మేడం మేము చూసినప్పుడు అనిపించింది, ఆహో ఈవిడ చాలా అంటే కొడుకుని ఎంత బాగా చూసుకుంటున్నారో అన్నప్పుడు ఎపిసోడ్స్కి వెళ్ళే కొద్దీ ఆ రోల్ చూడ
అవును. ఆ ఇంట్రడక్షన్ ఆహ్, తిలోత్తమ అనే క్యారెక్టర్ ఎప్పుడు ఇంట్రొడ్యూస్ అవుతదో అప్పుడు ఆడియన్స్‌కి షాక్ అవుతది. ఓహ్! దీని వెనక ఇలాంటి ఫేస్ కూడా ఉందా ఒకటి అని.
చాలా మంది కనెక్ట్ అయ్యారు దానికే. అంటే ఫస్ట్ లో చూసినప్పుడు ఎలా ఉన్నా ఆ నెగిటివ్ క్యారెక్టర్ బయటపడే కొద్దీ చాలా మంది కనెక్ట్ అయిన సిచ్యువేషన్.
అవును. అండ్ చాలా మంది తిట్టుకుంటున్నారు కూడా.
ఆబ్వియస్లీ నెగిటివ్ రోల్ అంటేనే అలా ఉంటుంది.
అండ్ ఇంకొకటి ప్లస్ పాయింట్ ఏంటంటే నా డ్రెస్ సెన్స్. నా బ్లౌజు, సాడ్ దానికి కూడా చాలా మంది ఫ్యాన్స్ అయిపోయారు. అండ్ నాదొక సిగ్నేచర్ మూమెంట్. దాన్ని కూడా చాలా మంది అండ్ ఆహ్, ఐబ్రో లేపడం ఇదంతా కొంచెం ఆ మేనరిజం అనేది నేను కొంచెం యాడ్ చేసుకుంటూ వచ్చాను. ఎందుకంటే ఇప్పుడు ఆడియన్స్‌కి ఏదైనా స్పెషల్‌గా చూపించినప్పుడే ఒక అట్రాక్ట్ అవుతాము. నేను నార్మల్‌గా ఏదో ఒకటి డైలాగ్ చెప్పాలి, వెళ్ళిపోవాలి అనుకుంటే హుహు. అదవ్వదు. సో అందుకే.
సో ఏంటంటే ఇప్పుడు ఇందులో విషయానికి ఇదే తిలోత్తమ క్యారెక్టర్కి వచ్చేసరికి మీరు అన్నట్టు మీ డ్రెస్సింగ్కి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. అంటే మీరు చూసారో లేదో మీ ఎపిసోడ్స్ చూస్తున్నప్పుడు మేడం మీ డ్రెస్ చాలా బాగుంది, సారీ సారీ చాలా బాగుంది, ఎక్కడ తీసుకున్నారు, ఇలాంటి కామెంట్స్ కూడా చాలానే వస్తుంటాయి. సో ఆ డ్రెస్సింగ్ అనేది మీరు చూసుకుంటారా లేదంటే మీకు
నేనే. నేను ఇంకొకటి ఏం చేస్తానంటే దేనికి మ్యాచింగ్ నేను చేసుకోను. మిక్స్ అండ్ మ్యాచ్ చేస్తా. సో ఆ మిక్స్ అండ్ మ్యాచ్ అనేది ఆ కలర్ ఇప్పుడు ఒక బ్లూ కలర్‌కి రెడ్ వేసుకుంటా బ్లౌజు. ఒక గ్రీన్ ఉంటే దానికి పింక్ వేస్తా. సో ఆపోజిట్ కలర్ ఏంది అది అట్రాక్ట్ చేసింది ఆడియన్స్‌ని. వై మనం కూడా ఇలాగే ట్రై చేయొచ్చు కదా అని చాలా మంది అన్నారు. నాకు ఇప్పుడు ఇన్‌స్టాలో కూడా చాలా కమెంట్స్ వస్తాయి కదా! మీరు ఎక్కడ తీసుకుంటారు? మీరు ఎక్కడ స్టిచ్ చేపిస్తారు?
ఎక్కడ సార్ షాపింగ్ చేస్తారా?
సో అదంతా.
అవును.
అండ్ జ్యువెలరీస్ కూడా హెవీగా వేసుకోకుండా సింపుల్‌గా సింపుల్ కాస్ట్యూమ్ రిచ్గా ఉండాలి, యాక్సెసరీస్ కొంచెం సింపుల్గా ఉంటే ఆ లుక్కే వేరే ఉంటుంది. సో అలా
కానీ మంచి ట్రెండ్ అయితే సెట్ చేసేసారు మీరు. శారీస్ కంటే ఒక అమ్మాయిలకి ముఖ్యంగా చూసేదే అది. serials లో ఎక్కువ అమ్మాయిలు ఏంటంటే జనరల్గా వీళ్ళు ఏం డ్రెస్ వేసుకున్నారు ఏంటి
ఫస్ట్ అది చూస్తారు, తర్వాత తను ఏం డైలాగ్ చెప్తుంది తర్వాత.
తర్వాత చూస్తారు. సో ఒక ట్రెండ్ అయితే ఒక మార్క్ సెట్ చేసేసారు. సో ఈ trinayani చేసే హీరో హీరోయిన్ వీళ్ళు కూడా కన్నడ వాళ్ళే అను సో వాళ్ళ గురించి ఏం చెప్తారు మీరు?
అవునవును, కన్నడ వాళ్ళు.
అంటే ఇద్దరికి కూడా అంటే ఆ అబ్బాయి పరంగా కూడా హీస్ the number one, అంటే చాలా బాగా చేస్తాడు తను, అండ్ ఆ అమ్మాయి కూడా అలాగే.
అవును. అండ్ ఇంకొకటి ఏంటంటే వాళ్ళిద్దరిలో ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే ఇద్దరు డౌన్ టు ఎర్త్. ఒక యాటిట్యూడ్ కానీ ఇప్పుడు ఏ నేను హీరో నేను హీరోయిన్ అది ఏమీ లేదు, మీరు ఏ సీన్ చెప్పినా చేస్తారు. పాప ఆషిక అయితే బిగినింగ్ డేస్లో మరీ రన్ చేయాలి, రన్ రన్ రన్, వర్షంలో రన్, ఎండలో ఇది చేయాలి. పాప చాలా కష్టపడింది అమ్మాయి. అండ్ ఈవెన్ చందు కూడా, చందు కూడా చాలా డౌన్ టు ఎర్త్, అంటే ఒక ప్రొఫెషనల్గా ఎలా ఉండాలి.
బ్యాడ్ అది అతని లుక్ అంటే ఎలా ఉంటుందంటే ఆ హీరోది చందుది చాలా డిఫరెంట్ గా ఉంటుంది. అంటే మంచి మేనరిజం కనిపిస్తూ ఉంటుంది అంద అబ్బాయి.
వాడు కొంచెం ఫిట్నెస్ మెయింటైన్ చేస్తాడు మంచిగా, ఫిట్నెస్ లవ్వర్ వాడు. సో అదంతా కాన్సన్ట్రేట్ చేసుకొని సో ఆ క్యారెక్టర్కి పక్కా సెట్ అయ్యారు ఇద్దరు.
అంటే ఈ అమ్మవారు ఈ పూజ ఈ కాన్సెప్ట్ అంతా కూడా అంటే ఇప్పుడు జీలో వచ్చే serials లో కొత్తగా ఉన్న సీరియల్ అది. సో
ప్రతి సీన్ ప్రతి కంటెంట్ కూడా దాంట్లో చాలా కొత్తగా ఉంటుంది. దానికి మెయిన్ రీజన్ ఏంటంటే అంజర్ గారు, అంజన్ గారు రైటర్. ఆయన ఏంటంటే ఇప్పుడు మనం అబ్జర్వ్ చేస్తాం, ఇప్పుడు ఒక ఇప్పుడు ఒకే సీరియల్ సీరియల్ అన్ని serials అదే ప్యాటర్న్ ఫాలో అవుతూ ఉంటారు. కానీ trinayani అలా కాదు, ఒక్కొక్క సీన్కి ఒక్కొక్క డిఫరెంట్ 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 కంటెంట్ ఉంటుంది. ఒక పూజ, ఆ పూజ అనేది దాంట్లో ఒక మీనింగ్ ఏంటి అనేది ఆడియన్స్కి చెప్తాము. ఆ ఒక పండగ చేస్తాము అంటే దానికి ఎందుకు పండగ చేస్తాము అనేది ఆడియన్స్కి చెప్తాము. సో ఇలాంటి కొత్త కొత్త కంటెంట్ దానివల్ల ఆడియన్స్కి రీచ్ అవుతుంది బాగా.
అంటే ఫ్యూచర్ ఏంటి అనేది ఆవిడకి తెలియడము సీరియల్లో
మెయిన్ కంటెంటే అది. బెంగాలీ సీరియల్ అయినా కూడా అది కాపీ చేయకుండా దీంట్లో ఒక కొత్త ఇది క్రియేట్ చేశారనమాట కంటెంట్. సో దానివల్ల ఏమైంది అండ్ ఇంకొకటి అన్ని serials అదే లవ్, అదే డిసప్పాయింట్, అదే ఇద్దరు హీరోయిన్ కొట్టుకోవడం తిట్టుకోవడం తప్ప దీంట్లో ఏమైంది మదర్ సన్కి తీసుకొచ్చి పెట్టారు, అది డిఫరెంట్గా ఉంది.
అది డిఫరెంట్ గా ఉంది.
అండ్ తనకి థర్డ్ I ఉంది అనేది ఒకటి, అది కంటెంట్ డిఫరెంట్గా ఉంది. ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న కంటెంట్లో పిల్లల మీద ఉంది. ఆ క్యూట్ క్యూట్ పిల్లలు వాళ్ళని ఎక్కడి నుంచి తీసుకొచ్చారో తెలీదు, ఆ పిల్లలు చాలా అట్రాక్ట్ అయిపోయారు. అంటే ఒక ప్రాజెక్ట్కి అన్నీ ఇలా కలిసి వచ్చినప్పుడే అదొక మంచి ఇది వస్తుంది అనమాట.
అంటే నిజంగా డిఫరెంట్ కాన్సెప్ట్ అనే అనుకోవాలి మీరు చెప్తున్నట్టు. అంటే ఒక సీరియల్ కి ఏదైనా గడిచే కొద్దీ ఏమవుతుంది అంటే రొటీన్ అయిపోతుంది, ఫ్యామిలీలో ఇంక్లూడ్ చేసేసి ఏదేదో చేస్తారు. బట్ ఇప్పుడు గడుస్తున్న కొద్దీ కూడా ఈ సీరియల్ ఇంకా కొత్తగా వెళ్తూనే.
ఇప్పుడు ఆ క్యూరియాసిటీని ఇప్పుడు ఈ రోజు ఒక మనం ఎపిసోడ్ చూస్తే నెక్స్ట్ కట్ చేస్తే ఆ ఎపిసోడ్లో ఏముంటుంది, ఏమవుతుంది అని ఆ క్యూరియాసిటీను పట్టుకుంటుంది ఆడియన్స్, అంతే.